ప్రతీకారం అనివార్యం అంటే ప్రపంచ యుద్ధం, అంటే మూడో ప్రపంచ యుద్ధం మళ్ళీ జరగబోయే అవకాశం ఉందా అని గత కొద్ది రోజులుగా మనం కొన్ని కథనాల్ని ప్రసారం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పార్థసారథి పుట్లూరి గారు విశ్లేషకులు, వారు అందించిన సమాచారాన్ని కూడా అందిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు మొన్నటి వరకు రష్యా వర్సెస్ ఉక్రెయిన్, ఆ తర్వాత గాజా వర్సెస్ ఇజ్రాయెల్, ఇప్పుడు ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్. అనుకున్నట్లుగానే ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. అంతకుముందు ఇజ్రాయెల్ ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి చేస్తే దానికి ప్రతిచర్యగా ఇరాన్ అనుకున్నట్లుగానే దాడి చేసింది. ఆ క్షిపణులన్నింటినీ కూడా ఇజ్రాయెల్కు ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా, ఆ వ్యవస్థ ద్వారా కూల్చేసింది. ఎన్ని వందలు పంపిస్తే అన్ని వందల్ని గాల్లోనే కలిపేసింది. ఒకటి రెండు మాత్రం ఎయిర్ బేస్ల మీద పడి మైన్యూట్గా కొన్ని నష్టాల్ని చేకూర్చింది. ఇది ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యము. దీనివలన ఈ ఇరాన్ చేసినటువంటి ఈ దాడి వలన ఇంకొంచెం అప్గ్రేడెడ్లో ఎక్కడైతే వారు టెస్ట్ చేసుకున్నట్టు, ఒక ఫ్రీ టెస్ట్ చేసుకున్నట్లుగా కూడా అయింది. అయితే ఇరాన్ చెప్పింది ఏంటంటే, మాకున్నటువంటి కొన్ని ఇంటర్నేషనల్ లా ప్రకారం, అంతర్జాతీయ హక్కుల ప్రకారం మేము చేసిన దాడి, మీరు మా పైన దాడి చేశారు కాబట్టి మేము ఈ దాడి చేసాం, మళ్ళీ దీని మీద మీరు దాడి చేస్తే యుద్ధం అనివార్యం అని ఇరాన్ హెచ్చరించింది. అరే నాయన, నువ్వు నన్ను కొట్టేసినావు, నువ్వు నేను కొట్టాలా వద్దని నేను డిసైడ్ చేస్తా, తిరిగి నేను యుద్ధం చేయాలా వద్దా అనేది అని చెప్పి ఇజ్రాయెల్ నేచర్ మనకు తెలిసిందే. సో ఇప్పుడు అదే వార్త ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రతీకారం అనివార్యం అని ఇజ్రాయెల్ ప్రకటించింది. పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారడం దాదాపుగా ఖాయంగా కనిపిస్తూ ఉంది. తమ దేశంపై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ జరిపిన దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఆ దేశంపై ప్రతిదాడి తప్పదని, ఇందుకోసం ఆపరేషన్ ఐరన్ షీల్డ్ చేపడతామని ఇజ్రాయెల్ రక్షణ దళాల అధిపతి లెఫ్టినెంట్ జనరల్ హెర్జీ హలేవి స్పష్టం చేశారు. ఇక్కడ ఆ విధంగా స్పష్టం చేస్తే ప్రతిదాడి చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఒకటి ఇరాన్ కూడా అంటుంది. ఇక్కడ మనం భారత్ విషయానికి వస్తే మన దేశానికి అంత మేలైతే కాదు. ఈ రెండు దేశాలు గనక కొట్లాటకు దిగితే చమురు, ముఖ్యంగా చమురు సరఫరాకు తీవ్ర అంతరాయం జరుగుతుంది. మొదలే హూతీలందరూ ఇప్పటికే ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఎర్ర సముద్రం అంతా కూడా వాళ్ళ యొక్క అధీనంలో ఉన్నది. ఈ సముద్ర మార్గాన్ని అంతా కూడా వాళ్ళు జప్తు చేసుకునే అవకాశం ఉంది. సో చమురు సరఫరాకు అంతరాయాలు ఏర్పడితే ఆటోమేటిక్గా ఇప్పటికే మనకి ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పెట్రోల్ ధరలు అవి డబుల్ ట్రిపుల్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. ఒక రకంగా చూసుకుంటే భారత్కు నష్టం చేకూర్చేటటువంటి యుద్ధమే ఇది. ప్రపంచ దేశాలకు ఏ రెండు దేశాలు కొట్లాడుకున్నా ప్రపంచ దేశాల మీద ఇంపాక్ట్ పడుతుంది. ఈ రెండు దేశాలు కొట్లాడుకోవడంలో మనకి ఎక్కువగా నష్టం ఉంది కాబట్టి భారత్ కూడా దౌత్యపరమైన చర్చలు చేయండి, కూర్చొని మాట్లాడుకోండి అని చెప్తా ఉంది. పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. తమ దేశంపై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ జరిపిన దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఆ దేశంపై ప్రతిదాడి తప్పదని, ఇందుకోసం ఆపరేషన్ ఐరన్ షీల్డ్ చేపడతామని ఇజ్రాయెల్ రక్షణ దళాల అధిపతి లెఫ్టినెంట్ జనరల్ హర్జీ హలేవి స్పష్టం చేశారు. తమ వ్యూహాత్మక సామర్థ్యాలను దెబ్బతీయాలని ఇరాన్ భావించిందని, ఇలాంటి ఘటనలు మునుపెన్నడూ జరగలేదని తెలిపారు. కాగా ఇప్పుడు స్పందించకుండా మౌనం వహిస్తే భవిష్యత్తులో ఇరాన్ నుంచి మరింత ముప్పు ఏర్పడే అవకాశం ఉందని ఇజ్రాయెల్ ఆందోళన చెందుతున్నట్లుగా తెలుస్తోంది. ఇరాన్ విషయం తేలే వరకు గాజాలోని రఫాపై ఆపరేషన్ నిలిపివేయాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు నిర్ణయించినట్లుగా అంతర్జాతీయ మీడియా పేర్కొంది. కాగా ప్రతి దాడి విషయంలో తాము ఇజ్రాయెల్ను నిర్దేశించలేమని, నచ్చిన నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఆ దేశానికి ఉందని అమెరికా తెలిపింది. ముందైతే ఇజ్రాయెల్ అటాక్ చేయొద్దని చెప్పింది అమెరికా. తర్వాత అమెరికా సంగతి మీకు తెలిసిందే, పై పైకి నీతులు, లోపలంతా కూడా యుద్ధాలు కావాలా, ఆ యొక్క ఆయుధాల యొక్క సరఫరా చేసుకోవాలా, ఆ విధంగా అభివృద్ధి చెందాలి, శవాల మీద బతుకుతుందన్నమాట అమెరికా. అయితే తమపై ప్రతిదాడికి ఇజ్రాయెల్ ప్రయత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇరాన్ హెచ్చరించింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడిపై చర్చించేందుకు అత్యవసరంగా సమావేశమైన ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే ముగిసింది. ఇవన్నీ పేరుకే ఉంటాయి కాబట్టి ఇజ్రాయెల్కు సాయం చేస్తామంటూ సౌదీ అరేబియా ప్రకటించింది. దీనికి సంబంధించి ఇజ్రాయెల్కి ఎందుకు మద్దతు ప్రకటిస్తూ ఉందంటే అంతర్జాతీయంగా పాలిటిక్స్ అలా ఉంటాయి. ఇరాన్ దాడి సమయంలో తాము ఇజ్రాయెల్కు సాయం చేశామని సౌదీ అరేబియా ప్రకటించింది. ఇప్పటికే ఈ విషయాన్ని జోర్డాన్ బహిరంగంగానే అంగీకరించింది. శనివారం రాత్రి ఇజ్రాయెల్పై ఇరాన్ జరిపిన డ్రోన్ల దాడిలో కొన్ని ఇరాక్ గగనతలం మీద నుంచి వెళ్తే మరికొన్ని జోర్డాన్, సౌదీ గగనతలాల మీదుగా దూసుకు వెళ్ళాయి. అంటే పర్మిషన్ ఇచ్చింది, తమ ఎయిర్వేస్ నుంచి వెళ్ళే విధంగా పర్మిషన్ ఇచ్చింది సౌదీ అరేబియా. అదే సపోర్ట్ అంటే. తమ గగనతలంపైకి వచ్చిన వాటిని తాము నేల కూల్చామని సౌదీ అరేబియా తెలిపింది. I mean to say ఇక్కడ ఏంటంటే ఇరాన్ పంపించినవి కొన్ని సౌదీ కూడా కూల్చింది, కొన్ని అమెరికా కూల్చింది, కొన్ని ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, ముఖ్యంగా ఐరన్ డోమ్ వ్యవస్థ ఏదైతే ఉందో అత్యాధునికమైంది, అది కూల్చేసింది. ఇక దాడి చేస్తామని ముందే చెప్పాం, ఇజ్రాయెల్పై దాడి సమాచారాన్ని అమెరికాకు 72 గంటల ముందే తెలిపామని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి హసేన్ అమీర్ అబ్దుల్లా హియాన్ అన్నారు. పౌర లక్ష్యాలను మేము గురిపెట్టలేదు, వాణిజ్య జన సమూహ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకోలేదు. ఈ దాడి ఇజ్రాయెల్ని శిక్షించేందుకు, మమ్మల్ని రక్షించుకునేందుకు తీసుకున్న చర్య మాత్రమే. దీని గురించి మేము ముందుగానే అమెరికాకు సమాచారం ఇచ్చాం. మా దాడులు పరిమితంగా ఉంటాయని చెప్పామని హుసేన్ పేర్కొన్నారు. అయితే ఈ విషయంపై తమకు ఎలాంటి ముందస్తు సమాచారం అందలేదని అమెరికా పేర్కొంది. ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, లక్ష్యాలు ఇవి అని కూడా చెప్పలేదు, దాడి ప్రారంభమైన తర్వాతే సమాచారం ఇచ్చారని పేర్కొంది. ఇరాక్, టర్కీ, జోర్డాన్ అధికారులు మాత్రం తమకు ముందస్తు సమాచారం ఇరాన్ నుంచి అందిందని తెలిపారు. ఇది వార్త. అలాగే ఇరాన్ క్షిపణులు, డ్రోన్లను ఎక్కువగా కూల్చింది అమెరికానే. కొద్ది రోజుల క్రితం ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడిన సంగతి తెలిసిందే.
ఇజ్రాయెల్ వైపు ఇరాన్ ప్రయోగించిన 330కు పైగా క్షిపణులు, డ్రోన్లలో ఎక్కువ శాతం కూల్చింది ఇజ్రాయెల్ కాదు అమెరికానేనని స్పష్టమవుతా ఉంది. ఇరాన్ దాడి డేటాను విశ్లేషించిన అమెరికా సంస్థ ఈ మేరకు ఒక నివేదికలో పేర్కొంది. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఇంకొక రిపోర్టు ప్రకారం ఇజ్రాయెల్ ఎక్కువగా కూల్చింది, సెకండ్ ప్లేస్లో అమెరికా ఉంది, ఆ తర్వాత సౌదీ, ఇతర దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్కు చేరుకునే లోపుగా సగానికి పైగా ఇరాన్ క్షిపణులు, డ్రోన్లను అమెరికా యుద్ధ విమానాలు ధ్వంసం చేశాయని ఆ దేశ సైనిక అధికారులు తెలిపారు. ఇరాన్ ప్రయోగించిన ఆయుధాల్లో సగానికి పైగా సాంకేతికంగా విఫలమయ్యాయని పేర్కొన్నారు. మిగతా సగం క్షిపణులు, డ్రోన్లలో 80% పైగా అమెరికా ధ్వంసం చేసిందని అమెరికన్ వార్తా సంస్థ ది ఇంటర్సెప్ట్కు తెలిపారు. అయితే ఏ మిలిటరీ బేస్ నుంచి యుద్ధ విమానాల ద్వారా ఇరాన్ క్షిపణులు, డ్రోన్లను అమెరికా అడ్డుకున్నదో వెల్లడించలేదు. కాగా సిరియాలోని తమ రాయబార కార్యాలయంపై దాడికి ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంది. ఆ ఇరాన్ తీర్చుకున్న ప్రతీకారంలోనే ఇప్పుడు ఏం జరుగుద్దా అని టెన్షన్.